మైనర్ బాలికను కిడ్నాప్ చేసి వివాహం చేసుకున్న ఓ యువకుడిని సుల్తాన్ బజార్ పోలీసులు అరెస్ట్ చేశారు. సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ లో ఏసీపీ శంకర్ వివరాలు వెల్లడించారు. నల్గొండ జిల్లాకు చెందిన హరికృష్ణ ఈ నెల 11న సుల్తాన్ బజార్ మెట్రో స్టేషన్ వద్ద నుంచి మైనర్ బాలికను మాయమాటలతో కిడ్నాప్ చేసి విజయవాడకు తీసుకువెళ్లాడు. విజయవాడలోని హనుమాన్ మందిరంలో పెళ్లి చేసుకున్నాడు. అనంతరం లాడ్జికి తీసుకువెళ్లి అత్యాచారం చేశాడు. ఇక బాలిక అదృశ్యం కావడంతో తల్లిదండ్రులు సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు బాలిక ఆచూకీ కోసం గాలించారు. విశ్వసనీయ సమాచారంతో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనలో బాలికను కిడ్నాప్ చేసి వివాహం చేసుకున్న హరికృష్ణను పోలీసులు పోక్సో చట్టం కింద అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. ఈ కార్యక్రమంలో సుల్తాన్ బజార్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసాచారి, ఎస్ఐలు పాల్గొన్నారు.
సుల్తాన్ బజార్ పిఎస్లో, సుల్తాన్ బజార్ డివిజన్లో.